నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్. ఈ మనం ఈ వీడియోలో ఓన్లీ కాటన్ sarees చూపిస్తున్నామండి. చాలా మంచి ఐటమ్ అండి, మీనా తయారు వారిది. చాలా తక్కువ రేట్లో మంచి వీలుగా ఉండే కొత్త ఐటమ్ అండి. ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ అన్ని కొత్త కొత్తగా వచ్చినాయి. రేట్లు చాలా వీలుగా ఉంటాయండి. ఐటమ్ చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, చీర జాకెట్ వస్తుందండి ప్రతిదీ కూడా. ఇదిగోండి, ఇలాగా డిజైన్స్ ప్రతిదీ కూడా చాలా బాగుంటుందండి. సేల్స్కి అయితే మట్టుకి చాలా సూపర్ ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. ఇదిగో ఇలా చీర జాకెట్ వస్తుందండి ఇలాగా. ఇదిగోండి, నేను ప్రతిదానికి బ్లౌజ్ ఈ టైప్లో వస్తుందండి. క్వాలిటీ కూడా మనకి చాలా బాగుంటుందండి. క్లాత్ చక్కగా ఉంటుందండి. కలర్స్ డిజైన్స్ కూడా అన్ని కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఈ టైప్లో వస్తాయి. ఇలా కలంకారీ డిజైన్ కూడా వస్తాయి. ఇందులోని షిబోరి మీద కలంకారీ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజులు వచ్చేది ఇలాగా మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజులు వస్తాయి. చక్కగా ఉంటుందండి. మీనా వారిదండి ఇది, చాలా బాగుంటది. ఇదిగోండి, కలర్స్ అన్ని కూడా మంచి కలర్స్ ఇచ్చారండి ఇందులోని. ఇందులో మనకి ఇంచుమించు పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలా చూసారు కదా, డిజైన్లు అన్ని కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. కాటన్లో అయితే మటుకు మన దగ్గర చాలా మంచి మోడల్స్ వచ్చాయండి ఎప్పటికప్పుడు. ఇదిగోండి, రేట్లు కూడా మంచి మంచి రేట్లకే ఇస్తున్నామండి. ఇదిగోండి, రేట్లు తగ్గించేస్తున్నామండి. మంచి బాతిక్ డిజైన్ కూడా ఇచ్చామండి ఇందులో. చాలా బాగుంది డిజైన్, చాలా సూపర్ డిజైన్ ఇది. ఇలాగ మంచి మంచి డిజైన్లు ఉంటాయండి మన దగ్గర. కాటన్లో కూడా ఇలా డిజైన్ ఇలా వస్తుందండి. శారీ అంతా మనకి ఇక్కడ ఇలాగ వస్తుంది, ఫోటోలో ఉన్నట్టు వస్తుందండి. పళ్ళు శారీ సూపర్ sarees అండి. కాటన్లో కూడా మంచి sarees ఇస్తున్నామండి. బ్లౌజ్ వచ్చేసి మనకి మ్యాచింగ్ ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. మ్యాచింగ్ చాలా బాగుంది. రేటు కూడా చాలా రీజనబుల్ అండి. రేటు మనకి చీర జాకెట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి నేను. ఇలాగా సెట్ టు సెట్ తీసుకోవాలండి. రెండు చీరలు మూడు చీరలు ఉండవండి ఇందులో. సెట్లో పదిహేను చీరలు వస్తాయండి. పదిహేను చీరలు తీసుకున్న వాళ్ళకే ఈ రేట్ అండి. నేను వీడియోలో చెప్పిన రేట్ వస్తుంది. ఇదిగోండి, ఇదో డిజైన్ అండి. తర్వాత ఇదిగోండి, ఇదో డిజైన్. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి. అన్ని డిజైన్లు కూడా చాలా బాగుంటాయి. లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇదిగోండి, గ్రే మ్యాచింగ్ వచ్చింది. ఇది కూడా కాంట్రాస్ట్ ఏమో పింక్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. తర్వాత ఇదిగోండి, ఇది ఒకటి అండి, లక్ష గ్రీన్. ఇలాగ బ్యాక్తో వచ్చేస్తాయండి. ఇలాగా మొత్తం పదిహేను sarees తీసుకుంటే అండి వీడియోలో చెప్పిన రేటే పడుతుందండి. అంటే రెండు వందల యాభై రూపాయలు చీర జాకెట్ అండి. లేట్ చేసుకోకండి. ఇటువంటి ఐటమ్, ఇటువంటి రేటు వీల్లో ఉన్న ఐటమ్ ఎక్కువ సేపు ఉండదండి మన షాప్లో. మళ్ళీ కావాలన్నా ఈ రేటుకి ఐటమ్ రాదండి. స్టాక్ వచ్చినప్పుడే మేము ఈ రేటుకి ఇస్తామండి. మళ్ళీ స్టాక్ వస్తే మళ్ళీ రేట్లు మారిపోతాయండి. దయచేసి మీకు ఏ స్టాక్ చూపించి ఏ రేట్ చెప్తే ఆ రేటే పడుతుందండి. మళ్ళీ కాటన్లోనే తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక నిధి కలెక్షన్లో, నిధి క్రియేషన్లో కొత్త కలెక్షన్ అండి. ఇది చాలా బాగుంది కాటన్లో. ఈ కాటన్ అయితే మట్టుకు అండి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్స్ ఇచ్చారండి. మనకి డిజైన్స్ అన్ని కూడా ఇందులో మనకి ఏమండి పోచంపల్లి డిజైన్లు ఇచ్చారు. స్మాల్ చిన్న చిన్న బుటీస్ డిజైన్ కావాలని అనే వాళ్ళ కోసం కూడా మన స్మాల్ డిజైన్స్ ఉన్నాయండి. క్లాత్ అయితే మటుకు మనకి రబ్బర్ లా ఉందండి. చూసారా ఎంత బాగుందో క్లాత్. ఇదిగోండి ఇలా చూడండి, మెత్తగా స్మూత్ గా ఉందండి క్లాత్. చాలా స్మూత్ క్వాలిటీతో వచ్చిందండి. ఐటెం పేరు దివ్యాంజలి అండి. దీన్ని మెత్తగా స్మూత్ గా ఉండే క్వాలిటీతో వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి ఇలా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో చిన్ని బుటీస్ తో బ్లౌజ్ చేశారండి. పళ్ళు ఇచ్చేసి అంటారా మనకి ఇదిగోండి ఇలా డార్క్ బ్లూ రాయల్ బ్లూ తో పళ్ళు చేశారు. చాలా సూపర్ ఫైన్ గా ఉండే ఐటమ్, కాటన్ లో మంచి ఐటమ్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుతో మన షాపులోకి వచ్చిన ఐటమ్ అండి ఇది. ఇదిగోండి డిజైన్ చూడండి ఎలాగుందో, పోచంపల్లిలో సూపర్ కలెక్షన్ అండి డిజైన్. రేట్ అయితే చాలా వీలుగా ఉంటుందండి. బాక్స్ లో ఇవి పదిహేను sarees ఉంటాయండి. పదిహేను sarees తీసుకుంటే మన వీడియోలో ఏ రేటు చెప్తే ఆ రేటే పడుతుందండి. ఇదిగోండి ఇలా డిజైన్ ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి. చూడండి పళ్ళు వచ్చేసి మనకి ఈ టైప్లో ఇచ్చారండి ఇలాగా. ఇదిగోండి పళ్ళు ఆ టైప్లో ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి. పళ్ళు కూడా మనకి ఏం చేశారంటే అండి పెద్ద పళ్ళు ఇచ్చారండి ఇలా. చాలా చక్కగా ఉందండి, చాలా నీట్గా ఉంది. క్లాత్ అయితే మటుకి చాలా స్మూత్ క్లాత్తో తయారైన ఐటమ్ అండి. కాటన్లో చాలా బాగుందండి. వీడియో చూసిన వెంటనే వచ్చేయండి. ఇటువంటి మంచి మంచి క్వాలిటీలు కావాలనుకునే వాళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఏం చేశారంటే అండి కా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలాగ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న బుటీస్తో ఇచ్చారండి బ్లౌజ్. మంచి క్వాలిటీ అండి ఇది. మంచి కాటన్లో వచ్చిన ఐటమ్ అండి ఇది. తర్వాత ఇందులో మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఇందులో మనకి స్మాల్ డిజైన్స్ కూడా బాగా స్మాల్ డిజైన్ కావాలనే వాళ్ళు మంచి డిజైన్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అవి కూడా. కాటన్లో కూడా మంచి కలెక్షన్ ఉందండి మన దగ్గర. Sai Siva Lakshmi Vinayakలో అదిరిపోయే కలెక్షన్ అండి. ఇలా వస్తాయండి అన్ని కూడా సింగిల్ పీస్ వస్తుందండి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వస్తుందండి. మంచి కలర్స్ మంచి డిజైన్స్ మన షాప్లోకి వచ్చినాయండి. మంచి ఐటమ్ అండి. మన Sai Siva Lakshmi Vinayaka Textiles మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇది కూడా మొత్తం సారీ అంతా ఎలాగ వస్తుందండి డిజైన్. కింద బార్డర్ అంతా అలాగ వస్తుంది. బ్లౌజ్ అయితే మటుకు మీకు చూపించాను కదండి, ఈ టైప్లో బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగున్నాయండి కలర్స్ డిజైన్స్. రేట్ వచ్చేసి మనకి ఎలా తీసుకుంటే అండి, బాక్స్ ఎలా తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ అండి మన షాప్లోకి వచ్చింది. తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను. తర్వాత ఇది ఒక మంచి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. ఇది కాటన్లో సూపర్ కలెక్షన్ అండి. మొత్తం చీర అంతా మనకి ఎలా డాలర్ బుట్ట వస్తుందండి. ఇది ఎలా వస్తుందండి, చాలా చక్కగా ఉంటుందండి డిజైన్ అయితే మనకి. ఇది కూడా చీర జాకెట్ వస్తుంది. మంచి కలెక్షన్ అనేది. ఇలా చూడండి, మొత్తం చీర జాకెట్ వస్తుంది. సారీ అయితే మనకి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చారండి. ఇది కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి ఇలా చూడండి, ఇదండి డిజైన్, పళ్ళు డిజైన్ అనేది ఇది ఎలాగొస్తుంది. మొత్తం అంతా పళ్ళు అంతా ఎలాగొస్తుంది. ఇదంతా జరీతో వచ్చిన డాలర్ బుట్ట అండి. సారీ అంతా కూడా చాలా ఫైన్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. క్లాత్ కలర్ కలర్ పోవడం కానీ అటువంటిది ఏముండదండి. మీటర్ అయితే కూడా కరెక్ట్ గా వస్తుందండి. చక్కని మోడల్ అండి ఇది కాటన్ లో.
ఈ బుట్ట అంతా జరీ బుట్ట అండి, ప్రింటింగ్ బుట్టాలు అయ్యి కాదండి. చాలా బాగున్నాయండి డిజైన్స్, కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి ఇలాగా. ఇందులో బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే బ్లౌజ్ ఏమో ఈ టైప్లో వస్తుందండి మనకి. ఇదిగో కలెక్షన్ అయితే మనకి బాగుందండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి. కలర్స్ ఇలా కలర్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. సేల్స్కి వచ్చేవాళ్ళండి, కనీసం ఇందులో సగం తీసుకున్నా నేను సేల్స్కి ఇస్తానండి. మొత్తం బాక్స్ టు బాక్స్ తీసుకోకపోయినా హాఫ్ తీసుకున్నా సరే నేను సేల్స్కి ఇస్తాను. కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయిందండి. మన సాయి సేవ లక్ష్మణలో మంచి కలెక్షన్ వచ్చిందండి కాటన్లో కూడా. ఇదిగోండి కలర్స్ అయితే మటుకు ఇందులో టెన్ కలర్స్ అండి. టెన్ కలర్స్ కూడా ఎటువంటి కలర్స్ అంటే అండి, ఒక్క చీర కూడా మనకి సేల్ అవ్వకుండా ఆగకుండా ఉండే కలర్స్ అండి. అన్ని కూడా సూపర్ కలర్స్ అండి. ఇది చూసారా, మ్యాంగో కలర్ అండి, ఇది గ్రే కలర్ అండి. ఇది మనకి బ్లాక్ లో వైన్ కలర్, బ్లాక్ కాకుండా వైన్ కలర్ లో ఇచ్చారండి. ఇదేమో డార్క్ పెసర కలర్ ఇచ్చారండి, లక్స్ గ్రీన్ అండి ఇది. తర్వాత ఇది చంద్రకాంత కలర్ అండి, స్కై బ్లూ డార్క్ ఇచ్చారండి. ఇది రాణి పింక్ ఇచ్చారండి. ఇది ఇది రాయల్ బ్లూ లో ఇచ్చారు. ఇది ఇది గోరింట కలర్ ఇచ్చారండి, మంచి కలర్. సూపర్ కలర్స్ వచ్చినాయండి టెన్ కూడా. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే కలర్స్ అండి, మంచి కలర్స్ అండి. ఇటువంటి కలర్స్ కావాలి అనుకునే వాళ్ళు లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ ఉందండి మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ లో. తరువాత మరి యొక్క ఐటమ్, మంచి ఐటమ్ చూపిస్తాను కాటన్లో చూడండి. కాటన్ లో అండి ఇది ఒక సాధన ఐటమ్ అని కలంకారీ డిజైన్ కూడా వచ్చినాయండి ఇందులోని. చాలా మంచి క్వాలిటీతో వచ్చిన ఐటమ్ అండి ఇది. కామల్ ప్రొడక్ట్ లో వచ్చిన ఐటమ్. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి కూడా టెన్ sarees వస్తాయండి. టెన్ వద్దకపోతే ఇందులో ఫైవ్ అన్నా తీసుకొచ్చండి. సన్న క్వాలిటీ వస్తుందండి, హండ్రెడ్ కౌంట్ వస్తుంది. డిజైన్లు అయితే మటుకు డిఫరెంట్ స్టైల్ వస్తాయండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. డిజైన్స్ చూసారు ఎంత బాగున్నాయో, మంచి మంచి డిజైన్స్ వస్తాయండి ఇందులో. సేల్స్కి అయితే మటుకు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. కలర్స్ డిజైన్స్ కూడా మంచి మంచి క్వాలిటీ, మంచి కలర్స్ అండి. మంచి క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళు కొనే ఐటమ్ అండి ఇది. డిజైన్ చూసారు ఎంత బాగున్నాయో. ఇలా అన్నీ కూడా క్లాస్గా ఉంటాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచివండి ఇవి. కలర్స్ అన్ని కూడా టెన్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా వస్తుందండి సారీ డిజైన్ అంతా. మీకు ఒక చీర చూపిస్తున్నాను. క్వాలిటీ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి ఇందులో వచ్చేసి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. తర్వాత ఇదిగోండి సారీ డిజైన్ ఇలా ఇచ్చారండి.
చాలా బాగుందండి. న్యూ కలెక్షన్ అండి ఇదంతా. ఇది ఒక పళ్ళు కూడా అండి. చాలా టెంపుల్ టైప్ లో బార్డర్, రంపం టైప్ బార్డర్ ఇచ్చారండి. చాలా సూపర్ ఫైన్ గా ఉందండి. మొత్తం అంటే ఒక చోటే కాకుండా మనకి పళ్ళు అంతా కూడా ఇచ్చారండి డిజైన్ అలాగా. తర్వాత ఇందులో వచ్చే డిజైన్ ఇలా చూడండి, ఇలా ఇచ్చారు చూసారా. ఇది మనకి చెక్కు, స్మాల్ చెక్కు టైప్ లో వచ్చే కాటన్ శారీ అండి ఇది. ఎందుకంటే కాటన్ శారీ కూడా త్వరగా పాడవదు, ఎలా వాష్ చేసినా సరే ఇలా ఉంటుంది. కలర్ అది గ్యారంటీగా ఉంటుంది. ఈ చెక్కు కూడా సన్నగా ఉంటుందండి ఈ ఐటెంలో. ఈ మొత్తం నేను చూపించిన ఈ క్వాలిటీ అంతటికీ కూడా మీకు ఇంచుమించు అట్లాగే ఉంటుందండి. ఇదిగోండి ఇలా చూసారా కదా, ఇలా చెక్కు వస్తుంది. ప్రతి దానికి కూడా ఇలా చెక్కు వస్తుందండి. చాలా ఫైన్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే మటుకు చాలా బాగుంటుంది. నెంబర్ వన్ క్వాలిటీ అండి. కోమల్ దా కోమల్ కలెక్షన్లో వచ్చిన ఐటమ్, మంచి కలెక్షన్ అనేది. లేట్ చేసుకోకండి, మంచి క్వాలిటీ వచ్చింది మన దగ్గరికి. సాయి శివ లక్ష్మీ బ్లౌజ్ అయితే మటుకు ఇలా ఇచ్చారు. చాలా మంచి ఐటమ్ అండి ఇది కాటన్లో. ఇదిగోండి ఇందులో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూసుకోండి. అంటే ఇలా అంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ మన షాప్కి వస్తాయండి. రేట్లు కూడా రీజనబుల్ రేట్లో ఉంటాయండి. మన దగ్గర ఏదైనా సరే, ఏది తీసుకెళ్ళినా సరే రేట్ రీజనబుల్గా ఉంటుంది. స్టాక్ త్వరగా సేల్ అవుతుందండి. ఎలాగ వచ్చిందండి ఇది డిజైన్, ఇది కూడా బాగుందండి. బ్లౌజ్ డిజైన్ బాగుంది, సారీ డిజైన్ కూడా బాగుందండి. ఏదైనా సరే మన దగ్గర ఎక్సలెంట్గా ఉంటుందండి. ఐటమ్ చాలా బాగుందండి. ఇదిగోండి ఇదొక ఇదొక డిజైన్ చూడండి. ఇది ఇదొక డిజైన్ బాగుంది. అది కూడా నేను చూపించేస్తాను మీకు డిజైన్ ఎలా ఉన్నది అన్నది మీకు తెలియడం కోసం. తర్వాత ఇదిగోండి ఈ డిజైన్ చూడండి. ఇది బార్డర్ అయితే మటుకు చాలా అద్భుతంగా ఉందండి. ఇది ఇలా చూడండి, ఇదిగోండి ఇలా వచ్చింది. బార్డర్ వచ్చిందండి, మధ్యలో ఇలా డిజైన్ వచ్చింది. చాలా సూపర్ ఫైన్ అండి ఇది డిజైన్. ఎలా చూడండి, చాలా సూపర్గా ఉందండి. పళ్ళు అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఇచ్చారండి. పళ్ళు అంటే బార్డర్ ఎలాగ ఇచ్చారో పళ్ళు కూడా అలాగే ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ అలాగే ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్ సారీ అండి ఇది. డిజైన్ ఎలాగుంది మోడల్, ఇది కూడా ఇలాగ వచ్చింది. చాలా సూపర్గా ఉందండి. చీర జాకెట్ కూడా మంచి కలెక్షన్ అండి. ఫార్మల్లో సాధన ఐటమ్ అండి. మీకు ఎవరైనా కావాల్సింది మన సేల్ చేసుకునే వాళ్ళకి ఇటువంటి మంచి ఐటమ్ మిస్ అవ్వకండి. మంచి మంచి ఐటమ్ కోసం మన షాప్కి వస్తే అండి ఇటువంటి మంచి ఐటమ్లు కాటన్లోని, సిల్క్లోని, ఫ్యాన్సీలోని అండి అన్ని రకాల్లో కూడా మన దగ్గర ఎప్పుడప్పుడు కొత్త కలెక్షన్ ఉంటుందండి. రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్గా ఇచ్చే షాప్ అండి ఇది. మన Sai Siva Lakshmi Vinayaka Textiles అంటే రేట్లు రీజనబుల్గా ఇచ్చే షాప్ అండి. మంచి షాప్, మంచి కలెక్షన్ దొరికే షాప్ అండి. తర్వాత మన వీడియోలు చూసండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మన వీడియోలు చూడండి. చూసి మనం షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. కలెక్షన్ అయితే మటు కాటన్లో కూడా అదిరిపోయే కలెక్షన్ మన షాప్లో ఉందండి. వీడియోలో ఎంత అయిపోతుందని అన్ని రకాల నేను చూపించలేకపోతున్నాను. కొద్దిగా కొద్దిగా రకాలే నేను మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను. ఐటమ్ అయితే మటుకు చాలా కలెక్షన్ అయితే మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇప్పుడు ఎప్పటికప్పుడు కూడా మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు మన షాప్కి వస్తుందండి. డిజైన్లు అయితే మటుకు చాలా మంచి డిజైన్లు ఉన్నాయండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్కారం, ఉంటాం.